హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను నా హెయిర్కి సంబంధించి ఒక వీడియో, అంటే దేని గురించి అంటే హెయిర్ డై గురించి. నేనైతే కెమికల్ హెయిర్ డైస్ వాడనండి, ఇండిగో కానీ henna కానీ అలా వాడుతూ ఉంటాను. నా వీడియోస్ కూడా చాలా బాగా వెళ్ళాయి. ముఖ్యంగా Indigo Haircolour ఎలా వేసుకోవాలి అనేసి వీడియో చేశాను. చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయి. అయితే ఈరోజు మనము ఇండిగో అంటే ఇలాంటి పౌడర్ అండి. ఇండిగో పౌడర్ అంటే నీలి ఆకు పొడి. ఇది న్యాచురల్, 100% న్యాచురల్. ఇది కెమికల్ ఏమీ ఉండదు. మనకు గోరెంటాకు పొడి ఎలా ఉంటుందో ఇది కూడా నీలి ఆకు పొడి అనేది మనకు దొరుకుతుంది. ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, మనకు సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. అయితే ఈరోజు నేను స్పెషల్ ఏంటి అంటే హెయిర్ని వాష్ చేయకుండా, అంటే మనం తలస్నానం చేయకుండా ఇండిగోని హెయిర్ కలర్గా ఎలా వేసుకోవాలి, అది కూడా టెంపరీగా ఎలా వేసుకోవాలి అనేసి నేను ఈరోజు చెప్తాను. సాధారణంగా మనము ఒక్కసారి హెయిర్ కలర్ కానీ హెయిర్ డై కానీ ఇలాంటి henna కానీ ఇండిగో కానీ వేసుకున్నప్పుడు ఒక 1 month 2 months కొంచెం లాంగ్ రన్ ఉండేటట్టు చూసుకుంటాం కదా. ఇదేమో మనకు ఇమీడియట్గా ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఏదైనా అర్జెంటుగా కావాలి, మనకు హెయిర్ కలర్ కావాలి అంటే న్యాచురల్గా ఎలా వేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్ అండి, అప్పటికప్పుడు వేసుకొని చూడండి. ఒక 1 వీక్ అయితే ఉంటుంది. అయితే హెయిర్ వాష్ చేయకుండా ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
నేను యూస్ చేసే ఇండిగో పేరు Hawintha కంపెనీదన్నమాట. రకరకాలుగా ఇండిగో ప్రోడక్ట్స్ దొరుకుతుంటాయండి, వాటిని ఏదైనా కొనుక్కోవచ్చు. ఇది నాకు మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఇచ్చింది. నేను మీకు ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే మీకు వీడియో కింద లింక్ కూడా వస్తుంది, దాని ద్వారా కూడా మీరు కొనవచ్చు. నేను ఈరోజు ఒక్క స్పూను ఇండిగో పౌడర్ వేస్తున్నాను. టేబుల్ స్పూన్ కాదండి, టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా, అంతే. ఇంత పొడి తీసుకోవాలి. henna ఒక రకమైన స్మెల్ వస్తే ఇండిగో ఒక రకమైన స్మెల్ వస్తుంది. దీంట్లోకి హాట్ వాటర్ వేసుకోవాలి, మరి మరిగే నీళ్లు కాకుండా వేడి నీళ్ళు వేసుకొని తగినంత వేసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఒక 4 స్పూన్లు వేసి చూడండి, కరెక్ట్గా సరిపోతుంది. పేస్ట్ లాగా వస్తుంది, మెత్తటి పేస్ట్ లాగా ఉంటుందండి.
చాలా సేఫ్ అన్నమాట. అయితే చాలా రకాల డౌట్స్ కూడా నేను క్లియర్ చేస్తాను. ఇలా పేస్ట్ వస్తుంది. ఈ ఇండిగో పౌడర్ని మొట్టమొదటగా వాడేవాళ్ళు కొంచెం స్కిన్కి అప్లై చేసి చూడండి. అంటే ఇండిగో కొంతమందికి రియాక్షన్ వస్తుంది అంటారు, అంటే కొంచెం ఇచ్చింగ్ లాగా, నొవ్వలాగా, జిల్లలాగా వస్తుంది అని అంటారు చాలా కొద్ది మందికి. నాకైతే ఎటువంటి జిల్ల కానీ ఇలాంటిది ర్యాష్ కానీ ఏది రాదండి. 100% న్యాచురలే. అంటే న్యాచురల్ ప్రోడక్ట్ అయినా కూడా కొందరికి కొన్ని కొన్ని వంటవు. కొంతమందికి అల్లం ఎక్కువగా తింటే వేడవుతుంది, కరివేపాకు తిన్నా వేడవుతుంది, ఇలా నిమ్మకాయ వాడితే జలుబు వస్తుంది అలా అంటుంటారు కదా. అలా ఇండిగోకి వాడినప్పుడు కొంచెం ర్యాష్ వస్తుంది అంటారు. కాబట్టి మొదట టెస్ట్ చేసుకోండి. అయితే కలిపిన తర్వాత ఆ పేస్ట్ని నేను గ్లౌజ్ వేసుకున్నాను అనమాట. ఈ గ్లౌజెస్ వేసుకుంటే మనకు ఈ ఇండిగో అనేది మన హ్యాండ్స్కి, చర్మానికి నల్లగా అవుతుంది. అది కొద్ది రోజులు పడుతుంది, ఒక 2-3 డేస్ అవుతుంది ఆ నలుపు పోవటానికి. అందుకని గ్లౌజ్ వేసుకున్నాను. ఇప్పుడు పైన హెయిర్కి మాత్రమే అప్లై చేసుకోవాలి, లోపలికి రుద్దద్దండి. ఎప్పుడైతే లోపలికి రసం వెళ్ళిందో అప్పుడు హెయిర్ వాష్ చేయాలి. పై హెయిర్కి మాత్రమే పై పైన అప్లై చేసుకుంటూ రావాలి. ఒక్క స్పూన్ కూడా పట్టలేదండి నాకు, అర స్పూన్ అయితే సరిపోయింది నా హెయిర్కి. ఇంకా అందరికీ అలాగే అనుకోండి, ఎందుకంటే పై పార్ట్ మాత్రమే మనము ఎక్కడైతే కాస్త గ్రే హెయిర్ కనిపిస్తూ ఉంటుందో, తెల్ల తెల్లగా మనకు కనిపిస్తూ ఉంటుందో వాటికి అప్లై చేసుకోవాలి. నాకైతే సైడ్స్ అయితే తెల్లగా అవుతూ ఉంటుందండి, లోపల కాస్త తెల్లగా ఉంది కానీ పై హెయిర్ అయితే నాకు చాలా నీట్గా ఉంటుంది. కాస్త ఎక్కువగా తెల్లగా ఉండే వాళ్ళకు కూడా అప్లై చేసుకోవచ్చండి, అప్పటికప్పుడు యూజ్ అవుతుంది. అయితే నేను 100% చాలా బ్లాక్ అయిపోతుందని చెప్పను, 90% అయితే వర్క్ అవుతుంది. చూడండి, లోపలికి వెళ్ళనివ్వకుండా పైకి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవాలి. నేనైతే రెగ్యులర్గా ఇండిగో ఒక 75% వేస్తే ఒక పావు భాగము henna కలిపేసుకొని పెట్టుకుంటూ ఉంటాను. హెయిర్ వాష్ చేయాలి అనుకుంటే, అంటే 1 మంత్కి ఒకసారో 2 మంత్స్కి ఒకసారో పెట్టుకుంటూ ఉంటానండి. జనరల్గా అయితే 2 మంత్స్కి ఒకసారి అలా పెట్టుకుంటాను. ఇంకా ఏదైనా ఫంక్షన్ అది ఉంది అంటే కొంచెం ఇలా అప్లై చేసుకుంటాను. అవసరాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అరగంట ఆరబెట్టుకోవాలి. హాయిగా ఫ్యాన్ కింద కూర్చోండి, ఆరిపోతుంది. దీన్ని మనము ఒక పొడి బట్టతో బాగా తుడిచేసుకోవాలి, అంటే రాల్పేసేయాలి అంతే. దాన్ని మళ్ళీ మనం తడి బట్టతో తుడవకూడదు, తలస్నానం చేయకూడదు, ఏది అవసరం లేదండి. అప్పటికప్పుడు మనకు బ్లాక్ హెయిర్ కనిపించాలి అంటే ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి పొడి బట్ట కాస్త బ్లాక్గా ఇలా కలర్ది అయితే మనకు దానికి కూడా కలరు అంటకుండా కనిపిస్తుంది. మరి వాష్ ఎట్లాగూ చేస్తాం కదా.
తెల్ల బట్ట కాకుండా ఇలా కలర్ టవల్ ఏదన్నా తీసుకోండి. టర్కీ టవల్ అయితే కాస్త ఎక్కువ రాలిపోతుంది అనమాట, ఈజీగా అవుతుంది. ఏదన్నా డస్టర్ లాంటిది ఉన్నా కూడా మనము నీట్గా, అంటే వేరే వాటికి దుమ్ము వాటికి తుడచకుండా యూస్ చేసే వాటికి కూడా వాటితో మనము క్లీన్ చేసుకోవచ్చు. బ్రష్ ఉన్న, హెయిర్ బ్రష్ ఉన్నా కూడా రాలిపోయచ్చు అనమాట. క్లాత్ అయితే బెటర్. ఇలా రాలిపాను, కొంచెం చేతులకి బ్లాక్ అయింది, కడిగేస్తే పోయిందండి. అంటే మనకు తడిలో తగలలేదు కదా, ఊరికే డ్రైగా అంతే. ఇలా పొడి వచ్చింది చూడండి రాలిపాక. ఆ తర్వాత ఇప్పుడు మొత్తము రాలిపేశాను. చేతులకి ఎటువంటి పౌడర్ అయితే అతుక్కుపోలేదు, మొత్తం హెయిర్కి ఉన్నదంతా రాలిపోయింది. నెక్స్ట్ ఒక 2-3 చుక్కలు కొబ్బరి నూనెని చేతులకి అప్లై చేసుకొని రబ్ చేయండి, డైరెక్ట్గా పట్టించకుండా అప్లై చేసేసి మనము హెయిర్ పైన అలా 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 స్ప్రెడ్ చేసామంటే కాస్త ఈ కలర్ అనేది కొంచెం ఒక 1 అవర్ తర్వాతనో హాఫ్ అన్ అవర్ తర్వాతనో మనకు షైన్ వస్తుందన్నమాట, బాగా పడుతుంది, ఎక్కువ పోదన్నమాట. ఇప్పుడు నేను జడ వేసేసుకున్నాను చూడండి, ఇలా పట్టింది. నాకైతే బాగా తెల్లగా అనిపిస్తూ ఉండింది. ఇది వేసుకున్న తర్వాత ఒక 90% అయితే కవర్ అయింది. సైడ్స్కి అయితే నాకు ఎప్పటికీ కొంచెం తెల్లగానే ఉంటుందండి, దాదాపు 60% కవర్ అవుతుంది. కానీ ఆ 40% అయితే దానికి నేను రెగ్యులర్గా చేసే చిన్న టిప్ మీకు చెప్తాను.
జడ వేసుకునే పార్ట్లో నేను వేసుకోలేదు.
ఇప్పుడైతే ఇండిగో వాడాను కదా, ఇప్పుడు ఇంకొక ప్రోడక్ట్ అనమాట. ఇది రెనే ప్రోడక్ట్ అని ఒకటి నేను హెయిర్ డస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే కలర్ డస్ట్ చిన్న డబ్బాలో వస్తుంది. అది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అలాగే వీడియో కింద కూడా మీకు కనిపిస్తుంది. లింక్ ప్రెస్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్, పౌడర్ లాంటిది. జస్ట్ ఊరికే టచ్ చేయడము, టచ్అప్ హెయిర్ పౌడర్ అనమాట. ఇది కూడా గట్టిగా రుద్దకూడదు, రుద్దితే మనకి స్కిన్ ఏమన్నా అవుతుందనే భయం ఉంటుంది. ఊరికే పై పైన మాత్రమే అప్లై చేసుకోవాలి హెయిర్ పైన. చాలా సేఫ్, ఏమీ కాదండి, స్కిన్ అలర్జీ కూడా ఏమీ కాదు. నేను 1 ఇయర్ నుంచి వాడుతూ ఉన్నాను ఇది. ఇది బ్లాక్ దొరుకుతుంది, బ్రౌన్ కలర్ కావాలంటే బ్రౌన్ కలర్ కూడా దొరుకుతుంది. చిన్న డబ్బా అంతే, దానికే చిన్న మిర్రర్ ఇచ్చింటారు, మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ పౌడర్ని జస్ట్ టచ్అప్ పౌడర్ లాగానే వాడుకోవాలండి. చూసారు కదా, నీట్గా మనకు అరగంటలో ఇలా రెడీ అయిపోవచ్చు, బ్లాక్ హెయిర్ వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.